ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై విచారణకు పోలీసులకు స్వేచ్ఛ ఇచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత చోటు చేసుకున్న అధికారుల బదిలీలో SIB కార్యాలయంలో కొన్ని వస్తువులు అదృశ్యమైనట్లు గుర్తించారని, ఈ క్రమంలోనే ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చినట్లు తెలిపారు. ఆ తర్వాత కేసులో పోలీసులు టెలిగ్రాఫ్ చట్టం సెక్షన్లు జోడించి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు చెప్పారు. కనిపించకుండా పోయిన హార్డ్ డిస్కులు, ధ్వంసమైన డేటా బ్యాకప్ ఎక్కడుందో అధికారులే తేల్చాల్సి ఉంటుందన్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ లాంటి కార్యకలాపాలు తమ ప్రభుత్వం చేయదని చెప్పారు. తీవ్రవాదులు, జాతి వ్యతిరేక శక్తుల విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరగొచ్చని, అందుకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే SIB అధికారులు కేంద్ర నిఘా సంస్థలతోనే నేరుగా మాట్లాడతారు తప్ప తనతో కాదన్నారు. 1980-90ల నుంచి సేకరించిన డేటా అంతా ఉందో లేదో, బ్యాకప్ కూడా ఉందో లేదో, దాన్ని కూడా మాయం చేశారో అంతా దర్యాప్తు అధికారులకు తెలుస్తుందన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఇప్పటి వరకు సమీక్ష జరపలేదన్న ముఖ్యమంత్రి అధికారులు వారి పని వారు చేసుకుంటూ పోతున్నారని చెప్పారు. పోలీసుల పనిలో జోక్యం చేసుకుంటే ఏం జరుగుతుందో తెలుసునన్నారు. ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు చేస్తున్న అధికారులు ఇలాంటి విషయాల్లో ఎవరి మాట వినేవారు కాదని చెప్పారు. అన్నిటికీ సీబీఐ విచారణ కోరే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు ఫోన్ ట్యాపింగ్పై సీబీఐ విచారణ ఎందుకు కోరడం లేదని సీఎం ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు సమస్యపై నిపుణుల సూచనలతో ముందుకు వెళ్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. కాళేశ్వరం సమస్య 32 పళ్లలో ఒక పన్ను విరిగితే వచ్చే సమస్య కాదు, విరిగింది వెన్నెముక అని గుర్తు చేశారు. నీటిని నిల్వ చేసి విడుదల చేసే పరిస్థితి లేదని, కాళేశ్వరం కరెంటు బిల్లులు అన్నీ సముద్రంలో వదిలిన నీళ్ల లాంటివని చెప్పారు. 52 టీఎంసీల నీళ్లు సముద్రం పాలయ్యాయని, సముద్రంలోకి వెళ్లిన నీటిని కరెంటు బిల్లులు కట్టామన్నారు. రాష్ట్రంలో ఎన్నికలు పారదర్శకంగా జరిగాయని ముఖ్యమంత్రి చెప్పారు. ఏ వ్యవస్థను ఇప్పటి వరకు దురుపయోగపరచలేదన్న సీఎం రేవంత్ పక్కనున్న AP లో ఎంతమంది అధికారులను మార్చారు, తెలంగాణలో ఎంతమందిని మార్చారో కనపడుతోందన్నారు. ఒకవేళ అధికారులు తనకు అనుకూలంగా పనిచేసి ఉంటే ప్రతిపక్షాలు చూస్తూ కూర్చోవు కదా అన్నారు. ఏ ఒక్క అధికారిపైనా ఎలాంటి ఆరోపణ రాలేదన్న సీఎం రాష్ట్రంలో కరెంటు కోతలు లేవని చెప్పారు. చెట్లు పడిపోవడం, విద్యుత్ వినియోగం పెరగడం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడంతో విద్యుత్ సరఫరాలో కొంత అంతరాయం ఏర్పడుతుందన్నారు. పునరుద్ధరణ విషయంలో కొంత సమయం తీసుకుని ఉండొచ్చునన్నారు. గతంలో ఎన్నడూ లేనంత విద్యుత్ డిమాండ్ తెలంగాణలో పెరిగిందన్న సీఎం అందుకు అనుగుణంగా ఎక్కడా సమస్యలు రాకుండా చేసినట్లు చెప్పారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత విద్యుత్కు సంబంధించిన అన్ని విషయాలు బయటపెడతామని తెలిపారు.